హాయ్ అండి, welcome back to my channel Hema Siri Vlogs. నేనైతే మార్నింగ్ కొద్దిగా పని అయిన తర్వాత, టిఫిన్స్ అవి అయిన తర్వాత వంకాయ కూర వండుతాను అనమాట. సో వంకాయలని సాల్ట్ వేసి బాగా ఒక గంట సేపు అయితే నానబెడతాను. నాకు టైం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే వీటికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడతారు పురుగు రాకుండా. సో కొంచెం నానుంటే మనకి చక్కగా బాగుంటుంది అనేసి. అలాగే ఇల్లంతా అయితే నేను చీపురుతో ఒకసారి మొత్తం క్లీన్ చేస్తానండి. ఎందుకంటే రోబోతో అంతా అవుతుందా అంటే ఏమో చెప్పలేము. స్కర్టింగ్స్ మీద దుమ్ము అవన్నీ కూడా ఉంటాయి. కొన్ని కొన్ని చోట్లకి రోబో కరెక్ట్గా వెళ్ళదు. సో ఎందుకు అని చెప్పేసి నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ రావాలి అంటే ఫస్ట్ అయితే నేను డస్టింగ్ చేసేసుకుని తర్వాత ఒక్కొక్క రూము క్లీన్ చేసుకుంటా రోబోను కూడా వదిలి నేను ఇంకా మిగతా రూమ్స్కి వెళ్తూ ఉంటాను. చేస్తుంది పాపం, కాకపోతే ఎంతైనా మనిషి చేసినంత కాదు కదండి. సో అది దాని పని చేస్తూ ఉంటుంది. నేనైతే రోజు ఊడ్చేసుకునే పని అదంతా అయితే చేస్తూ ఉంటాను. అట్లా చేస్తేనే కొంచెం ఒక 1 వీక్ వరకు బాగుంటుంది. ఆ తర్వాత ఎట్లయినా ఒకసారి మనం తడిబట్ట పెట్టుకోవాల్సిందే మాప్ స్టిక్ తోటి. ఒక పెద్ద బకెట్ నీళ్ళు పెట్టుకుని అట్లా తుడుచుకుంటే చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక 4000, 3500 అట్లా అడుగుతున్నారనమాట గిన్నెలకి, ఇల్లు తుడవడానికి. సో నేను అప్పట్లో నన్ను కొత్తగా వచ్చేటప్పటికి 5000, 6000 కూడా అడిగేవారు. సో నేను ఇంకా అదంతా బేర్ చేయలేము ఎందుకు అని చెప్పేసి నేను రివ్యూస్ చూసి దీన్ని అయితే కొనుక్కున్నాను. అయితే ఇది ఏమీ అంత నష్టమేం కాదు, కానీ దీనివల్ల మనం కర్టెన్స్ అవన్నీ పైకి పెట్టుకోవడం, దానికి అడ్డు లేకోకుండా డోర్ మ్యాట్స్ అన్నీ తీసుకోవడం, వేయడం, అలాగే ఈ స్కర్టింగ్స్ అన్నీ ఊడ్చుకోవడం, మూలలు అన్నీ చీపురుతో చేసే పని వదిలేయలేదు నేను. ఫస్ట్లో వదిలేసేదాన్ని. దానివల్ల ఆ రోబో ఇలా తిరిగినప్పుడల్లా ఆ ఎక్కువ మురికి ఉండటం వల్ల మరకలు వస్తూ ఉండేవి. ఇలా ఊడ్చేసి కనుక మనం రోబోని వదిలామనుకోండి, అసలు ఆ మరకలు కనిపించవు. ఒక 1 వీక్ మనం హ్యాపీగా వదిలేయచ్చు. ఆ తర్వాత మాత్రం ఒకరోజు క్లీన్ చేస్తా. మరీ రెగ్యులర్గా అంతంత ఇచ్చి పెట్టుకునే కంటే కూడా ఇది బెటరే. సో ఇది నాలాగా ఖాళీ ఉన్న వాళ్ళకి మాత్రమే. మార్నింగ్ ఆఫీసులకు వెళ్ళాలి అంటే మాత్రం కుదరదు. డస్టింగ్ అదంతా చేసుకోవాలి మనమే ఖచ్చితంగా. దానికి ఏమీ అడ్డులు లేకుండా చూసుకోవాలి. అలాగే పెద్ద పెద్ద కాగితాలు ఏమన్నా అడ్డు వస్తే దాంట్లో ఇరుక్కుపోతాయి. సో నేను ఈ పని చేసుకుంటూ ముద్దపప్పు కోసం పప్పు అయితే కడిగి నానబెట్టాను. అలాగే చూసారా, అయిపోయింది రోబో క్లీనింగ్. క్లాత్ అయితే అట్లా నల్లగా అయిపోతుంది. మా ఇంట్లో ఉండేది ముగ్గురమే కాబట్టి ఎక్కువ డస్ట్ కూడా ఏం ఉండదండి. కింద పేపర్లు అవి పడేయటం అట్లా ఏం ఉండదు. సో కొంతవరకు ఆ రిలీఫ్ అయితే ఉంటుంది. చూసారా, మొత్తం డస్ట్ ట్యాంక్లోకి మళ్ళీ నేను ఊడ్చినాక కూడా డస్ట్ వస్తుంది, ఫైన్ డస్ట్ అంతా తీసేస్తుంది ఇలా వ్యాక్యూమ్ చేసి. ఈ ఫైన్ డస్ట్ అంతా మళ్ళీ దాన్ని డస్ట్బిన్లోకి వదిలేసినాక ఇంకా లోపల అంత ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ రేపటికి రెడీ చేసుకోవాలి. మళ్ళీ ఆ క్లాత్ అవి వాష్ చేసుకుంటే మళ్ళీ ఎల్లుండికి. అలాగే జుట్టు అయితే మాత్రం చూసారా ఎక్కడ ఉండనివ్వదన్నమాట, జుట్టును మొత్తం ఏరుకొచ్చేస్తుంది, దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనలో ఎక్కడ చూసినా సరే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది కదా, సో ఇలా జుట్టు అయితే చక్కగా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. దీన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ రెడీ చేసుకోవాలి, ఇదైతే ప్రాసెసే. సరే, ఈ లోపల పప్పు కూడా నానిపోయింది, చక్కగా 3 విజిల్స్ రానిచ్చేసాను. ఉప్పేసి చక్కగా కలిపేసుకుని డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇది ముద్దపప్పు అంటారు. ముద్దపప్పు మనం అటు ఆంధ్ర సైడ్ ఎక్కువ చేసుకుంటాము. హైదరాబాద్లో అయితే నేను ఆఫీస్కి ఎప్పుడైనా పట్టుకెళ్తే ఇక్కడ వాళ్ళు అయితే ఇట్లా కూడా తింటారా అని అడుగుతారు. సో అందుకోసమని ఊరినే చిన్నగా షూట్ చేశాను అనమాట. ముద్దపప్పు ఆవకాయ కావాలన్నాడు మా బాబు, నెయ్యి వేసుకుని తింటాడు. ఓకే, ఇదైతే డిష్ అవుట్ చేసుకున్నాను. అలాగే నా కోసం నేను వాళ్ళకి ఇష్టమైంది ఏది కావాలో చేస్తాను. అలాగే నా కోసం నేను వంకాయ కూర వండుకున్నాను అనమాట. నాకు వంకాయ అంటే ఇష్టం, వాళ్ళిద్దరూ తినరు. సో నా కోసం నేను అట్లా వంకాయ చేసుకున్నాను. అలాగే కొంచెం పెరుగు. ఇదేనండి ఈరోజు మా లంచ్. ఇలా ఒక పక్కన వంట చేసుకుంటూ, ఒక పక్కన పనులు కూడా చేసుకుంటూ ఆ రోజంతా ఏదో రకంగా టైం పాస్ అయితే అయిపోతూ ఉంటుంది. ఖాళీగా అయితే ఉండను, అంతేనండి, సింపుల్.